Hello hi friends, welcome to my channel Sunitha Venkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మీరందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి కొత్త పెన్షన్లకు దరఖాస్తులు చేసుకునేటువంటి మనకు ఈ యొక్క ప్రకటన అయితే ప్రభుత్వం అయితే చేయబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కొత్త పెన్షన్లకు దరఖాస్తులు చేసుకోవడానికి గత రెండు సంవత్సరాల నుంచి కూడా ఎదురు చూస్తున్నారు. ఇక మన కూటమి ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అయితే దగ్గరకు వచ్చింది. మరి ఈ నేపథ్యంలోనే ఇంకా ఎవరైనా సరే కొత్త పెన్షన్లకు అవకాశం ఇవ్వాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా ఈ కొత్త పెన్షన్లకు ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరించేటువంటి అంశాలని అయితే పరిశీలించలేదు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి దరఖాస్తుల విషయాన్ని కూడా ప్రభుత్వం అయితే మనకు పక్కన పెట్టేయడం జరిగింది. ఎందుకంటే మనకు ఇక్కడ చాలామందికి అనర్హత ఉన్నా కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్లు పొందుతున్నారని, మరి అటువంటి పింఛన్దారులందరినీ కూడా తొలగించేసి నిజమైనటువంటి పింఛన్దారులకు మాత్రమే ఇక్కడ అవకాశం ఇవ్వాలి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పింఛన్లకు సంబంధించిన దరఖాస్తుల ప్రక్రియను ఈ యొక్క వేగవంతం చేయాలని, అలాగే మనకు ఇచ్చిన మాట ప్రకారం పింఛన్లను అయితే పెంచామని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక దివ్యాంగుల పింఛన్లు ఎక్కువ శాతం మందికి అనర్హత ఉందని, ఈ అనర్హులందరినీ కూడా తొలగించిన తర్వాతే దరఖాస్తులు స్వీకరించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే తాజా నిర్ణయం తీసుకుంది. కాబట్టి మీరు మరికొన్ని రోజులు వేచి చూడాల్సిందే కొత్త పింఛన్లకు దరఖాస్తులు చేసుకోవాలంటే. అలాగే ఇక్కడ ఈ దరఖాస్తులు స్వీకరించే దాన్ని బట్టి ఇదివరకే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు పింఛన్ల పంపిణీలో పాల్గొని దివ్యాంగుల అందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లతో పాటు ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పిస్తానని చెప్పి చెప్పారు. ఏ విధంగా మహిళలకైతే ఉచిత ఉచితంగా బస్సు ప్రయాణం అమలులో ఉందో అదేవిధంగా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం దివ్యాంగుల పాస్ తీసుకొని ఉంటారు. అంటే దివ్యాంగులకు ఇప్పుడు హాఫ్ టికెట్ అన్నమాట బస్సుల్లో. ఈ దివ్యాంగుల పాస్ ఎవరికైతే ఉంటుందో ఆ పాస్ తీసుకున్నటువంటి వారందరినీ కూడా పరిగణలోకి తీసుకొని దివ్యాంగులకు అందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుందన్నమాట. మరి ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన దరఖాస్తులను ఎప్పటి నుంచి స్వీకరించబోతున్నారు? మనకు ఎవరెవరికి కొత్త పెన్షన్లకు అవకాశం ఉంటుంది, ఎవరెవరికి కొత్త పెన్షన్లకు అవకాశం ఉండదు, రాష్ట్ర ప్రభుత్వం ఏం చెబుతుంది, మరి ఎప్పటి నుంచి దరఖాస్తులకు అవకాశం ఉంటుంది, అలాగే దివ్యాంగుల పెన్షన్ వెరిఫికేషన్ పూర్తి అయిపోతుందా, ఇంకా వెరిఫికేషన్ జరుగుతుందా అనే వివరాలన్నీ కూడా మరొకసారి మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో వీడియోను అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడడమే కాకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాము. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మన కూటమి ప్రభుత్వం భారీ శుభవార్తను అయితే చెప్పబోతోంది. మరి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తామని చెప్పి అనేక సందర్భాల్లో చెప్పింది. కానీ ఇప్పుడు మళ్ళీ ఫైనల్గా కూడా ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన దరఖాస్తులను ఈ తేదీ నుంచి స్వీకరించబోతున్నట్లు ప్రభుత్వం అయితే చెబుతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎందుకు ఇంత లేట్ అయ్యింది అనేది ఒకసారి మనం గమనిస్తే రాష్ట్ర ప్రభుత్వానికి ఎక్కువగా ఫిర్యాదులు అయితే వెళ్ళాయి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా చాలామందికి అర్హత లేదు, అర్హత లేకపోయినా కానీ పింఛన్లన్నీ కూడా పొందుతున్నారని చెప్పేసి ప్రభుత్వానికి ఎక్కువ శాతం ఫిర్యాదులు అయితే వెళ్ళాయన్నమాట. మరి ఎక్కువ శాతం ఫిర్యాదులు అనేది వెళ్ళడంతో ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ దివ్యాంగుల పింఛన్లన్నీ కూడా తనిఖీ అనేది మొదలు పెట్టాల్సింది. ముఖ్యంగా పదహైదు వేల రూపాయల పింఛన్ తీసుకున్నటువంటి ముప్పై వేల మంది పింఛన్దారులంతా ముందుగా తనిఖీ చేశారు. ఇందులో ఎక్కువ శాతం మందికి మనకు ఈ యొక్క తనిఖీకి అవకాశం లేదని చెప్పేసి, అంటే ఇక్కడ అర్హత లేదు ముప్పై వేలు ముప్పై వేల మందికి పదహైదు వేల రూపాయల పెన్షన్ తీసుకోవడానికి అని చెప్పి ప్రభుత్వం ఇక్కడ గుర్తించి ఈ పదహైదు వేల రూపాయల పెన్షన్కి సంబంధించినటువంటి ఇక్కడ వారిని ఆరు వేల రూపాయల పెన్షన్లోకి మార్చడం జరిగింది. ఇక ఈ ముప్పై వేల మందిని కూడా గడిచిన నెలలోనే మనకు తనిఖీ చే చేసేసరికి రెండోదిగా చూసుకుంటే ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకున్నటువంటి వారిని ప్రభుత్వం అయితే తనిఖీ చేయడం మొదలుపెట్టింది. మరి ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకున్నటువంటి ఎవరైతే మనకు ఈ యొక్క ఆరు వేల రూపాయల పెన్షన్ పొందుతున్నటువంటి వారు ఉన్నారో దాదాపు ఏడు లక్షల మంది పైగా ఉన్నారని వీరిలో వీరిని తనిఖీ మొదలుపెట్టింది. వీరిని ఐదు లక్షల యాభై వేల మంది వరకు కూడా తనిఖీ చేసి అందులోంచి లక్షన్నర మందికి అర్హత లేదని చెప్పి వారికి నోటీసులు ఇచ్చారు. అంటే మీకు పెన్షన్ రాదు వచ్చే నెల నుంచి అని చెప్పేసి వారికి నోటీసులు ఇవ్వడంతో వీళ్ళంతా కూడా ఏం చేశారంటే మళ్ళీ కూడా మాకు అర్హత ఉందని చెప్పి అప్పీల్ చేసుకోవడం జరిగింది. అప్పీల్ చేసుకొని మళ్ళీ కూడా వెరిఫికేషన్కి వెళ్ళారు, మాకు పెన్షన్ ఇవ్వండి, మాకు అర్హత ఉంది అని చెప్పేసి. మరి ఇక్కడ మళ్ళీ కూడా కొంతమందికి అర్హత వచ్చింది, కొంతమందికి అర్హత రాలేదు. అటువంటి వారిని కూడా ప్రభుత్వం అలాగే పక్కన పెట్టేయడం జరిగింది. అంటే వారికి ఫింక్షన్ అయితే ఇస్తున్నారు. వారి ఫింక్షన్ అయితే రద్దు చేయకుండా వారికి యథావిధిగా ఫింక్షన్ అయితే ప్రభుత్వం పంపిణీ చేస్తూ ఉంది. ఇక ఫైనల్గా ఇంకా రెండు లక్షల మందిని తనిఖీ చేయాల్సి ఉంది. మరి రెండు లక్షల మంది ఫింక్షన్లను కూడా తనిఖీ అనేది మొదలుపెట్టింది. మరి ఈ తనిఖీని మార్చి చివరిలోపు పూర్తి చేసేయండి అంటే ఈ మార్చి నెలకంతా కూడా తనిఖీలు పూర్తి అయిపోయాయో అని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారికి ఆదేశాలు అయితే ఇచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ మార్చిలోపు పూర్తి స్థాయిలో వికలాంగుల ఫింక్షన్లన్నీ కూడా తనిఖీ అయిపోయిన తర్వాతే కొత్త ఫింక్షన్లకు దరఖాస్తులు ఇస్తామని స్వీకరిస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. మరి దానికోసమే నేను ఇదంతా కూడా చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా మనకు తనిఖీలు చేసుకోవాల్సినటువంటి వారు రెండు లక్షల మంది ఉన్నారు. తనిఖీలు ఆల్రెడీ జరుగుతున్నాయి. మరి నోటీసులు అయితే ఇస్తూ ఉన్నారు. మరి దాని ప్రకారం మీకు ఇచ్చినటువంటి నోటీస్ ప్రకారం మీరు నేరుగా మీ యొక్క ఏదైతే హాస్పిటల్ ఇచ్చారో మీకు అక్కడికి వెళ్ళి తనిఖీ అనేది చేయించుకోవాలి. తనిఖీ చేయించుకొని తనిఖీల్లో కనుక మీకు పింఛన్ అర్హత తగ్గిస్తే, అంటే సదరం సర్టిఫికేట్లో నలభై శాతం కంటే ఎక్కువ ఉంటేనే మనకు పింఛన్ వస్తుంది. పర్సంటేజ్ నలభై శాతం కంటే తక్కువ ఉంటే కనుక పింఛన్ అనేది ఇక్కడ రద్దు అయిపోతుందన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తు పెట్టుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే ఇక్కడ మరొకసారి చెప్పిందనమాట. మరి ఈ విధంగా దివ్యాంగుల పింఛన్లన్నీ తనిఖీల వల్లే ఇప్పటి వరకు కూడా కొత్త పింఛన్లకు దరఖాస్తులు స్వీకరించలేదు. అలాగే ముఖ్యంగా యాభై ఏళ్ల పింఛన్కి సంబంధించి కూడా ప్రభుత్వం ఒక ప్రకటన చేసింది. యాభై ఏళ్ల పింఛన్లు ముందుగా చేనేతలకు అంటే నేతన్నలకు ముందుగా యాభై ఏళ్ల పింఛన్ అప్లికేషన్ స్వీకరిస్తాము మరి వారి దగ్గర నుంచి అని చెప్పి చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలోని యాభై సంవత్సరాలు వచ్చిన వారికి ఈ యొక్క యాభై ఏళ్ల పింఛన్ అర్హత ఉంది. మరి వీరు దరఖాస్తు చేసుకోవాలంటే ration card, Aadhaar card, Aadhaar update history, caste certificate అడిగేటువంటి అవకాశం ఉంది. అలాగే మీరు ఏ కేటగిరీలో అప్లై చేసుకుంటున్న దానికి సంబంధించిన మీకు ఇంకా అదనంగా అంటే నేతన్న అయితే కనుక నేతన్న గుర్తింపు కార్డు, డప్పు కార్డు డప్పు కార్డు అయితే కనుక డప్పు కళాకారుల గుర్తింపు కార్డు ఇలా ఇవి అడిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఈ యొక్క పింఛన్ల విషయంలో ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంటుంది. మరి దాని ప్రకారం ఇక్కడ మీకు దరఖాస్తులను స్వీకరించి ఈ దరఖాస్తుల ఆధారంగా మీకు కొత్త పింఛన్లను విడుదల చేసేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తులు చేసుకోవడానికి మీ రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు, వికలాంగులు అయితే గనక సదరం సర్టిఫికెట్లు ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. దీంతో పాటుగా దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క రెండు వందలు మనకు ఈ సదరం సర్టిఫికెట్లు అంటే ఇప్పటి వరకు కూడా సదరం క్యాంపులకు వెళ్ళినటువంటి వారికి కొత్త సదరం సర్టిఫికెట్లను అయితే ప్రభుత్వం పంపిణీ చేయలేదు. వారికి ఇప్పటి వరకు కూడా పంపిణీ చేయలేదు. మరి ఈ పెన్షన్ల తనిఖీలు అంతా కూడా పూర్తయిపోయిన తర్వాత ఈ కొత్త పెన్షన్ సదరం సర్టిఫికెట్లను పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. అప్పటి వరకు కూడా మీకు పెన్షన్లకు అవకాశం లేదు అప్లై చేసుకోవడానికి కూడా. మీతో పాటు అందరికీ కూడా ఈ మార్చి చివరిలో దరఖాస్తులు చేసుకోవడానికి, అంటే వచ్చే నెల చివరిలో దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం ఇస్తామని చెప్పేసి ఇక్కడ కూటమి ప్రభుత్వం మరొకసారి సిద్ధం చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులు ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. ఇక ఇన్ని రోజులు ఉన్నారు, ఈ నెల రోజులు ఉంటే గనక మీకు వచ్చే నెలలో దరఖాస్తుల స్వీకరణ మొదలవుతుందన్నమాట. మరి దివ్యాంగులు కానీ, వృద్ధులు కానీ, వితంతువులు కానీ, ఒంటరి మహిళ కానీ ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు సంబంధించిన దరఖాస్తులను ఈ మార్చి నెలలో స్వీకరించేటువంటి అవకాశం అయితే ఉంది. అప్పటి వరకు దర దివ్యాంగుల పెన్షన్ల తనిఖీలన్నీ కూడా పూర్తయిపోతాయని, పూర్తి స్థాయిలో ఎవరు అనర్హులు అంటే దాదాపు ఏడు లక్షల యాభై వేల మందిలో ఎవరికి అనర్హత వచ్చింది, ఎవరికి అర్హత వచ్చింది అని చెప్పేసి ప్రభుత్వం అయితే గుర్తించడం జరుగుతుంది. అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి ఎవరైతే దివ్యాంగుల్లో పదహైదు వేల రూపాయలు డిఎంహెచ్ఓ పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి అవకాశం ఇవ్వబోతున్నారు. మరి ఈ దివ్యాంగుల్లో ఈ డిఎంహెచ్ఓ పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ఇక్కడ కూటమి ప్రభుత్వం కొన్ని అప్డేట్స్ అయితే ఇచ్చింది. మరి మీరు దివ్యాంగులుగా ఉండి మీకు పర్సంటేజ్ అనేది వికలాంగులు అంటే సదరం సర్టిఫికెట్లో నైంటీ పర్సెంట్ కంటే ఎక్కువ ఉంటే మీరు పదహైదు వేల రూపాయల పెన్షన్ అర్హులు అనమాట. మరి పదహైదు వేల రూపాయల పెన్షన్కి సంబంధించిన దరఖాస్తులను కూడా ప్రభుత్వం అయితే స్వీకరించింది డిఎంహెచ్ఓ పెన్షన్ కింద. మరి వీటి ఎప్పుడు ఇస్తారు, స్వీకరిస్తారు ఏంటి అనే వివరాలతో కూడిన మరొక వీడియో అనేది మన ఛానల్లో వస్తుంది. ఆలోపు మన ఛానల్ను చూస్తూనే ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.